ముందుగా అందరికీ ఒక చిన్న నోట్. యాక్చువల్లీ ట్వంటీ నైన్తో ఎండింగ్ అనుకున్నాను, బట్ థర్టీతో ఎండ్ ఎండ్ అయిపోతుంది ఈ స్టోరీ. అంటే ఇంకా ఇంకో ఎపిసోడ్ ఉంది, అది మాత్రం గుర్తించండి. ఇదే ఫైనల్ ఎపిసోడ్ కాదు. ఓకే. మది మరువదే నీ రూపం పార్ట్ ట్వంటీ నైన్. ఈశాంకని నిద్రపుచ్చుతున్న గౌతమ్ వంక చూస్తూ ఉంటుంది ఇంద్రాణి. ఏంటే ఆ చూపు? నీ తండ్రి బాధ్యత ఎంత చక్కగా వెలగబెడుతున్నావో భర్త బాధ్యతల్లో మాత్రం చాలా పూర్గా ఉన్నావని చూస్తున్నా. చిన్నగా నవ్వి పాపని నిద్రపుచ్చాక ఉరుములేని పిడుగులా వస్తారు శారద గారు, రమణ గారు. ఏంటమ్మా ఏ టైంలో వచ్చారు? మా మనవరాల్ని చాలా మిస్ అవుతున్నాం, అందుకే మాలోనే పడుకోబెట్టుకోవాలని వచ్చాం అంటారు దబాయింపుగా. పిచ్చిగా వాళ్ళ వంక చూసి తీసుకెళ్ళమన్నట్టు చేయి చూపిస్తాడు. ఎలా వచ్చారో అలాగే వెళ్ళిపోయిన వాళ్ళని చూస్తూ స్వీటీ వీళ్ళకేమైనా అప్పుడప్పుడు పిచ్చి కానీ లేస్తుందా అంటాడు తల గోక్కుంటూ. నీకు పట్టిన పిచ్చి వదిలించాలని వాళ్ళు చాలా కష్టపడ్డారు కదా, కానీ అది తమరి నాటక స్వరూపం అని తెలుసుకోలేక వెర్రివాళ్ళని చేశావు. అందుకే నీ మీద కాస్త కచ్చిగా ఉన్నారు మీ అమ్మ మా అమ్మ. అబ్బో అన్నట్టు ఒక లుక్ ఇచ్చి డోర్ లాక్ చేశాక ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. చిన్నగా నవ్వుకొని గౌతమ్ వచ్చేలాగా బెడ్ సర్ది శారీలో రెడీ అవుతూ తలలో పువ్వులు పెట్టుకుంటున్న ఆమెని వెనక నుండి చుట్టేస్తాయి అతని చేతులు. ఓయ్ వదులు, వదలకుండా మ్యాగ్నెట్లా లాగేస్తున్నావు కదే అంటూ ఆమె మెడ మీద ముద్దులు పెడుతూ అక్కడున్న పుట్టుమచ్చ మీద కసుక్కని కొరికేస్తాడు. ఆవ్ ఇలా కొరి ఆవ్ ఇలా కొరికితే నేను వెళ్ళిపోతా పో అంటూ అతని నుండి దూరం జరగాలని చూసింది. ఎక్కడికే పోయేది, ఇవాళ నీకు మోత మోగిపోతుంది చూసుకో అంటూ ఇద్దరి పెదవులు కలిపేశాడు. అతని స్పర్శ కోసం ఎదురు చూస్తున్న ఆమె ఇష్టంగా గౌతమ్ బుద్ధు గౌతమ్ ముద్దుకి సహకరిస్తుంది. ముద్దుతో మొదలైన యుద్ధం నాలుకతో పెనవేసుకోగా ప్రెగ్నెన్సీ వల్ల ఆ తర్వాత ఇంద్రాణి హెల్త్ పరంగా దూరంగా ఉన్న అతనికి ఆ క్షణం ఆమెను వదలడం అవ్వదు సరికదా ఆమె నుండి వచ్చే అనుకూలత ఇంకా రెచ్చగొడుతుంది. కానీ ఈసారి గౌతమ్ని బెడ్ మీదకి తోసి అతని మీద చేరుతూ కైపుగా కన్నుకొట్టి అతని మొహమంతా ముద్దులతో తడిచేసి నాలుకతో పెదవుల్ని ఎంగిల్ చేస్తుంది. ఇలా రెచ్చగొడితే నీకే కష్టం స్వీటీ అని హస్కీగా ఆమె చెవిలో గుసగుసగా చెప్పి ఆమెను బెడ్ మీదకి చేర్చి పైట కొంగు తప్పించి నడుము మీద దాడి చేస్తాడు. పతి ఇస్తున్న తీపి గుర్తులను కష్టం ఇష్టంలాంటి కష్టంలాంటి ఇష్టంతో స్వీకరిస్తుంది ఇంద్రాణి. మెల్లిగా పైకి పాకిన అతను పెదాలతో బుగ్గల మీద రాస్తూనే బ్లౌజ్ హుక్స్లు ఫట్మని తెంపేస్తాడు. ఏంట్రా అలా తెంపేశావ్? టైం వేస్ట్ కదా అందుకే తెంపేశాను అని ముద్దుగా చెప్పి ఆమె తేరుకునేలోపు ఇద్దరి బట్టలు నేల మీదకి బొజ్జుంటాయి. ఇద్దరి నగ్న శరీరాల రాపిడికి ఆమెలో ఆరాటం, అతనిలో ఆవేశం కలిసి వారి కలయికని మధురమైన క్షణాలుగా మారి మనసులో నిలిచిపోతుంది. ఆమె ఎద సంపదని తడుముతూ తల ఎత్తిన అతనికి అలుపు తీర్చుకుంటున్న ఇంద్రాణిని చూసి బెడ్ మీదకి దొర్లి ఆమెని కౌగిలిలో దాచేసి ఏంటే బాగా కష్టపడినట్టున్నావ్ అని అల్లరిగా అడుగుతాడు. ఇలా అయితే నాకు జిమ్లో వర్కౌట్ చేసే పని తగ్గుతుందేమో అని ఆమె కూడా అతన్ని హత్తుకుంటుంది. నిజమేనే, బెడ్ మీద నాతో రోజు చాలా వర్కౌట్ చేసావనుకో, జిమ్ రూమ్ క్లోజ్ చేయొచ్చని హస్కీగా అంటున్న అతనికి వీపు మీద ఒక్కటేసి, సిగ్గులేదారా నీకు? నా పెళ్ళాం దగ్గర నాకు సిగ్గేంటే? అలా సిగ్గుపడితే ఒక్క నైట్కే నీ బొజ్జలో నా కూతురు బజ్జునేదా చెప్పు? ఇప్పుడైనా నీ మొగుడి స్టామినా తెలుసుకోవే అని గర్వంగా అంటాడు. తెలుసు మహానుభావా, ఆ రాత్రి ఎలా మర్చిపోతా? కొరికి గీచి నా ఒళ్ళు హూనం చేసి పెట్టావుగా, అసలు మర్చిపోను. పర్లేదే బానే గుర్తుంది, మళ్ళీ రీక్రియేట్ చేద్దామే అంటూనే ఆమె పెదవులను తన పెదవులతో క్లోజ్ చేసేశాడు. రే త్రీ అవుతుంది వదలరా బాబు, మళ్ళీ నీ కూతురు లేస్తే మనల్ని పరిగెత్తిస్తుంది. మీ అమ్మ మా అమ్మ ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారులే కానీ నువ్వు ఏం కంగారు పడకు అంటూ తన పని ఫినిష్ చేశాడు. వాలిపోతున్న ఆమె ఫేస్ చూసి ఏంటే నొప్పిగా ఉందా అని లాలనగా అడిగాడు. లేదురా ఆ నైట్ గుర్తొచ్చింది అని చిన్నగా నవ్వి అతని గుండెల మీద చేరింది. అసలు ఎక్కడ నేను, ఎక్కడ నువ్వు, ప్రేమ అని పిచ్చితో నన్ను పడేశావు కదే అని ఇంద్రాణి బుగ్గ గిల్లుతాడు. అవును మరి, I love you Sweety అని తాగిన మత్తులో వాగిందెవరు? ఎవరు నేనా? ఆ నువ్వే ఆగు నీ వీరంగం చూపిస్తా అంటూనే తన మొబైల్లో ఒక వీడియో ప్లే చేసి చూపించింది. అది చూసిన గౌతమ్ ఇదెప్పుడు తీసావే? నేను కాదు అత్తయ్య తీశారు. ఆ రోజు నువ్వు మనం గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళి తాగావు కదా, తిరిగొచ్చాక నీ రూమ్లో పడుకుని sweetie sorry I love you I miss you అంటూ కలవరించావు అంట కదా, అత్తయ్య సేఫ్ సైడ్ ఉంటుందని వీడియో తీశారు. అమ్మో మా అమ్మ మామూలుది కాదుగా, నీ తిక్క కుదర్చాలంటే అలానే ఉండాలి. గుర్రుగా అమ్మ వంక చూసి అవునే ఆ రోజు పెళ్లిలో వీడియో కాల్ చేసావు కదా, నా పక్కన ఎలా కూర్చున్నావు? ఏముంది ఈ రోజుల్లో ఫేస్ మార్ఫింగ్ వీడియో కాల్స్ అన్నీ రావట్లేదు, వాటి వల్ల ఎంతమంది మోసపోవట్లేదు. కానీ నేను నా ప్రేమను దక్కించుకోవడానికి యూజ్ చేసుకున్నా. దీన్ని మాత్రం నెగిటివ్గా తీసుకోకండ్రా అయ్యా, స్టోరీ కోసం రాశా. ఓ బిజినెస్ పర్సన్వి కదా, ఇలాంటి దగులుబాజీ ఐడియాలు బానే వస్తాయి. ఏంటే ఆ చూపు? నేను అన్నదాంట్లో తప్పేముంది? అయినా ఆ రోజు ఆ వెంకట్ గాడు నిన్ను వాడి భార్య అంటే ఎందుకు సైలెంట్గా ఉన్నావే? వాని రిలేషన్ అడిగితే ఫ్రెండ్ అన్నావు కానీ వాడిని రెండు పీకకుండా ఎందుకు సైలెంట్గా ఉన్నావు? ఎందుకంటే సుభాష్ గాడు అత్తయ్యని చంపుతానని బెదిరించాడు. ఆ టైంలో ఏం చేయాలో తెలియక మౌనంగా ఉన్నాను. వాడు మారక ఫుల్గా కోటింగ్ ఇచ్చానులే. కానీ నీలాగా పిరికివాడిలా ఉండడం మా వల్ల కాదు. మరి నీది పిరికితనం కాదా? నాది పిరికితనం అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నా తల్లి ప్రేమికురాలు ప్రాణాలు కాపాడుకోవడం అని నేను అనుకుంటున్నాను. ఒక్క మాట నాతో ఇది విషయమని నీకు చెప్పాలనిపించలేదు కదా? ఆ టైంలో నీ సేఫ్టీతో పాటు అమ్మ సేఫ్టీ కూడా ఇంపార్టెంట్ అనిపించింది. అయినా నువ్వు నా పెళ్లి టైంలో బిజినెస్ వర్క్ మీద వెళ్ళావని జాను చెప్పింది. అది అబద్ధమేనా? లేదు నిజంగానే స్టార్ట్ అయ్యాను. కానీ అత్తయ్య జానుతో ఎయిర్పోర్ట్కి వచ్చి ఆగిపోమన్నారు. నేను విషయం చెప్పి వెళ్ళిపోతానంటే ఈ వీడియో చూపించి ఆపేశారు. నీకు ఇంకో విషయం తెలుసా? నిన్ను పెళ్లి కొడుకుని చేశాక నా దగ్గరికి వచ్చి ఫామ్ హౌస్లో నన్ను కూడా పెళ్లి కూతురుని చేశారు. ముత్తైదువులతో మంగళ స్నానం కూడా చేయించారు. అబ్బో నాకు తెలియకుండా చాలానే చేసింది మా అమ్మ అంటాడు వెటకారంగా. నీకన్నా అత్తయ్య నన్ను బాగా అర్థం చేసుకున్నారు. వంట చేయడం నేర్పించారు. ప్రతి పనిలో నాకు తోడుగా ఉండి అమ్మలా చూసుకున్నారు అని ఎమోషనల్గా చెప్తున్న ఆమెను దగ్గరకు తీసుకొని సారీరా చాలా హర్ట్ చేశాను కదా, అయిపోయింది కదా వదిలేయ్. గౌతమ్ నాకు చాలా హ్యాపీగా ఉంది తెలుసా, జాను లైఫ్ సెటిల్ అయిపోయింది. ఆ సుభాష్ గాడు ఇప్పుడే తన లైఫ్ స్టార్ట్ చేశాడు అని సంతోషంగా చెప్తున్న ఆమెని చిన్న నవ్వుతో చూస్తూ, ఆ సుభాష్ గాడు మాత్రం మన లైఫ్లో ఇలా అటాచ్ అయిపోతాడు అని కల్లో కూడా అనుకోలేదే. ఇంకా ఒక వింతలా ఉంటుంది వాడి బిఫోర్ ఆఫ్టర్ పద్ధతి చూస్తే. వాడి కిడ్డిష్ బిహేవియర్ చేస్తాడు, అలానే మూర్ఖత్వం కాస్త ఎక్కువ, కానీ వాడు మనకన్నా సెన్సిటివ్గా ఉంటాడు గౌతమ్. అందుకే జాను పెయిన్ చూస్తూ విలవిల్లాడిపోయాడు. నిజమేనే, కానీ వాడిప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. వాడికి కూడా ఫాదర్ అనే ట్యాగ్ వస్తే ఆటోమేటిక్గా అంతా హ్యాపీనే. హా, మరి మన సెటే సెకండ్ ఇన్నింగ్స్ కంటిన్యూ చేద్దామా? అంత లేదు, పాపకి టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యేదాకా నో సెకండ్ చైల్డ్. సరే మేడం, నువ్వెలా అంటే అలానే అన్నాడు. ఇద్దరు కబుర్లుకొని నిద్రలోకి జారుకుంటారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అస్సలు వ్యూస్ అనేవి లేవబ్బా, చాలా చిరాగ్గా అనిపిస్తుంది. డే బై ఎవ్రీడే ఒక వీడియో పెడుతున్నట్టే మినిమం ఒక అట్లీస్ట్ ఒక two K views, three K views దాకా వెళ్తాయి అనుకుంటే హండ్రెడ్స్లోనే two hundred, three hundred, five hundred, six hundred, seven hundred, thousand touch అయ్యట్లేదు అసలు. థౌజండ్ టచ్ చేయాలంటే గగనం. ఓ టూ డేస్ త్రీ డేస్ అయితే కానీ ఓ థౌజండ్ వ్యూస్ అవ్వట్లేదు. అంత దారుణంగా ఉంది సిచ్యువేషన్. సో కొంచెం మీరే చూసి షేర్ చేయటం షేర్ చేయండి అబ్బా. ఏదైనా మీ చేతుల్లోనే ఉంది, అందుకనే మీతోనే మాట్లాడుతున్నాను. ఈ పార్ట్ I mean ఇంకొక పార్ట్ ఉంది. యాక్చువల్గా మొత్తం ఒకటే పార్ట్, కాకపోతే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, నాకు కొంచెం వాయిస్ చెప్పడానికి కూడా కంఫర్ట్గా ఉండదని చెప్పి ఒక పార్ట్ని టూ పార్ట్స్గా డివైడ్ చేశాను. సో నెక్స్ట్ పార్ట్ అంటే థర్టీ థర్టీ పార్ట్తో ఎండ్ అయిపోతుంది ఈ స్టోరీ. Okay, thank you.